ఏందయ్యా మనీ హీస్ట్ కంటే తోపు లెవెల్లో హెస్ట్ చేశారుగా. కర్ణాటకలోని విజయపుర డిస్టిక్ కెనరా బ్యాంకులో గుర్తు తెలియని దొంగలు మనీ హీస్ట్ చూసి ఇన్స్పైర్ అయ్యారో లేదా this is a robbery, Lupin లాంటి ఇంకేమైనా సిరీస్ని బ్రేక్ చేయాలని ఫీల్ అయ్యారో కానీ మొత్తానికి ఇటు మన తెలుగు కమర్షియల్ ప్యాటర్న్ని అటు హాలీవుడ్ లెవెల్ సోషియో ఫ్యాంటసీని రెండింటిని మిక్స్ చేసి బ్యాంకుని లూటీ చేశారు. ఇంకా బ్యాంకులో లూటీ అయింది ఎంత అనే విషయానికి వస్తే యాభై తొమ్మిది కిలోల బంగారం, ఐదు పాయింట్ రెండు లక్షల క్యాష్ స్వాహా చేశారు. ఈ క్రైమ్ అనేది మే ఇరవై ఐదు ఆదివారం northern district Managuli town public sector బ్యాంకులో జరిగింది. ఆఫ్టర్ ఎవాల్యుయేషన్ తేలింది ఏంటంటే యాభై తొమ్మిది కిలోల గోల్డ్ పోయింది అని. According to the police reports ఆరు నుంచి ఎనిమిది మంది దొంగలు ఒక డూప్లికేట్ కీని రెడీ చేసి లాకర్ని ఓపెన్ చేశారు అని, బ్యాంక్ని రెండు రోజులు రెక్కీ చేసిన తర్వాత దొంగతనం జరిగి ఉండొచ్చని చెప్తున్నారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ పగలగొట్టినప్పుడు అలారం సిస్టమ్ డిసబుల్ చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. అంతేగాక వాల్యుబుల్ థింగ్స్ ఉన్న లాకర్ని టచ్ చేయకుండా వదిలేశారు. సో దొంగలకి ముందే తెలుసు వేటిని రాబరీ చేయాలో. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ని డైవర్ట్ చేయడానికి దొంగలు ఒక నల్లటి బొమ్మను విరిగిన కిటికీ దగ్గర పడేశారు. సో పోలీసులని బ్లాక్ మ్యాజిక్ ప్రాక్టీస్ ఇన్వాల్వ్మెంట్ ఉందనేలా మిస్లీడ్ చేయడానికి. సో ఇది చాలా ప్రొఫెషనల్ గా ప్లాన్ చేసిన రాబరీ అని ఈ విషయాలన్నీ చూస్తే అర్థమవుతుంది. థెఫ్ట్ జరిగిన టైంలో దాదాపు యాభై మూడు కోట్ల విలువైన బంగారం, ఏడు లక్షల క్యాష్ ఉన్నట్లు తెలుస్తుంది. హెర్నల్ అండ్ హుబ్లీ వంటి నైబర్ డిస్ట్రిక్ట్స్ ప్రజలు లోన్ కోసం వాళ్ళ బంగారాన్ని తాకట్టు పెట్టినట్టు కెనరా బ్యాంక్ కస్టమర్ అన్నారు. స్కేల్ ఆఫ్ అసెట్స్ బట్టి చూస్తే ఇది దేశంలోనే అతిపెద్ద బ్యాంకు దోపిడీలో ఒకటని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా ఫిజికల్ గా థెఫ్ట్ కి గురవడం కాకుండా సైబర్ మోసాలు కూడా పెరిగిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో డిజిటల్ మోసాల వల్ల భారతీయులు దాదాపు రెండు వేల కోట్లు నష్టపోయారు. రెండు వేల ఇరవై ఐదు మొదటి రెండు నెలల్లో దాదాపు పద్దెనిమిది వేల కేసులు రిపోర్ట్ అయ్యాయి. రెండు వేల పది కోట్లు లూటీ అయ్యాయి. ఆర్బీఐ రిపోర్ట్స్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు పన్నెండు వేల రెండు వందల ముప్పై కోట్లు లూటీ. ఇంకా అదే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ముప్పై ఆరు వేల కోట్లు, అంటే మూడింతలు పెరిగాయి. ఇండస్ ఇండ్ బ్యాంకులో అకౌంట్స్ మోసాలు బయటపడ్డాయి. ఫారెన్ ట్రాన్సాక్షన్స్ ట్యాంపర్డ్ అయ్యాయని దాదాపు రెండు వేల కోట్లు లాస్ జరిగినట్టు ఆడిటర్స్ గుర్తించారు. ఇలాంటి ఫిజికల్ అండ్ సైబర్ నేరాలతో పాటు కస్టమర్స్ బ్యాంకుల ద్వారా కూడా నష్టపోతున్నారు. సో ఈ విషయాలపైన గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడంతో పాటు పబ్లిక్ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలి. మనం డబ్బులు దాచుకునే బ్యాంకు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా మన కష్టార్జితం దొంగల పాలవుతుంది.